మనం ఎంత కకృతి అంటే నేను kuwait ఇంట్లోకి వచ్చి 3.5 సంవత్సరం అవుతుంది, ఇప్పటికి కూడా ఇదే షాంపూ వాడుతున్నా నేను. ఇదే మాట ఎత్తుకుని నా kuwait అతనికి చెప్తే షాక్ అయిపోయినాడు, అవునా నిజమా ఇంకా వాడుతున్నావు నువ్వు ఇదే అన్నాడు. నాకు తెలిసి ఈ రోజు అయితే అయిపోతుంది, ఎందుకంటే వెనకాల పెట్రోల్ అయితే పడింది బండిలో, అది పోయి తుడసాల. నేను ఇప్పుడే కార్లు అయితే కడిగినా, కాకపోతే కొన్ని నీళ్ళు అయితే ఏమన్నా ఎక్కువ నీళ్ళు కన్నా ఇంకో బల్దే వచ్చి మన ఇంటి ముందర ఉంటుంది. బల్దే అంటే మన ఇండియా భాషలో మున్సిపాలిటీ అనుకో. మున్సిపాలిటీ వాళ్ళు వచ్చి శాఖ ఫైన్ అయితే రాస్తారు. ఇప్పుడు అసలు కథ అయితే మొదలైంది. డిక్కీలో ఏంటంటే మొత్తం పెట్రోల్ అంతా పడిపోయింది. ఇది బగ్గిలో నుంచి పడింది, ఆ పెట్రోల్ ట్యాంక్ ఎత్తుకుని పోతాడు, దాంట్లో నుంచి పడింది అయితే మాత్రం నాకు తెలియదు. ఈ డిక్కీ ఎలా ఉన్నది అంటే రాయి ఎలా ఉన్నది, పెట్రోల్ అయితే అతకపోయింది. రెండు సరుపు డబ్బాలు అయితే అయిపోయినాయి. రెండు సరుపుడి డబ్బాలు కాదు కదా, నేను 3.5 సంవత్సరాలు నా షాంపూ అనేది తెచ్చి పెట్టుకున్నా, అది కూడా అయిపోయింది. kuwait లో మన ఇండియా అతను ఎక్కడైనా పని చేయి, kuwait అతను పని చెప్పినాడు అనుకో ఖచ్చితంగా సచ్చినట్టు చేస్తాడు పరిగెత్తుకుంటూ పోయి. ఎందుకంటే kuwait వాళ్ళు ఏమైనా అంటారని చెప్పి ఆ భయంతో పని చేస్తారు. ఇంకొందరు ఏంటంటే కుటుంబం కోసం డబ్బు కావాలి కాబట్టి వాళ్ళు కూడా పని చేస్తారు. ఎన్ని మాటలని నువ్వు రుద్దు రుద్దకపో నేను రుద్దుతూనే ఉంటా. 2 రోజులకు ఒకసారి బండ్లు కడగాల, 10 బండ్లు 7 బండ్లు కడగాలరా నాయన. కొబ్బరికాయ మటతో నల్ల దున్నపోతుంది ఏం రుద్దుతాం కదా వేసి ఆ విధంగా రుద్దిన అయినా కానీ బల.